నెల్లూరు కోటమిట్ట షాదీ మంజిల్లో సిటిజన్స్ స్కూల్ ఆధ్వర్యంలో మెగా ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదీనా వాచెస్ అధినేత ఇంతియాజ్ కుమార్లు, సోయబ్ ఉస్మాన్ తదితరులతో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఫుడ్ ఫెస్టివల్లో పాల్గొన్న విద్యార్థుల ఉత్సాహాన్ని ఇంతియాజ్ ఎంతో మెచ్చుకున్నారు. విద్యార్థులను అన్ని రంగాల్లో ప్రోత్సహిస్తున్న స్కూల్ కరెస్పాండెంట్ సయ్యద్ అలీ అహ్మద్ను అభినందించారు.
మోహన్ రెడ్డి గారు, Lakshmi school, Ranganathapeta Lakshmi school, city school Mallikarjuna గారు, కృష్ణా చైతన్య రమేష్ గారు, మీరు అందరూ ఇంకా చాలా మంది మన మిత్రులు చేస్తారు. ఈ ప్రోగ్రామ్ని మనం చాలా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని చేస్తున్నాం.
ने आपका प्यार और अपनापन महसूस किया है और इस लिहाज से आप बैसाखी के मौके चाहते हैं, आपको नवाजा है। अकबर कहना जलालुद्दीन मोहम्मद अकबर। हम इस तोहफे से बेहद खुश हैं और शुक्रिया हमसे।
బాబు బాబు.
Good morning, ladies and gentlemen, esteemed guests and conference participants. Welcome to Mega Food Festival. We have gathered here to celebrate the diversity of food culture and to enjoy some delicious meals prepared by our lovely students. అందరికీ శుభోదయం. ఈ రోజు జరుపుకుంటున్న మంచి మంచి రుచికరమైన ఆహార పదార్థాలను తిని ఆస్వాదించడానికి ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. Together and help us to connect and share our experiences. So let's take this opportunity to meet new people, try some flavors and have a great time. Throughout the day, we'll have a variety of food stalls serving up mouth-watering dishes from traditional Indian biryani to Mexican food. So get ready to indulge in some amazing food. Let's make this memorable day for all of us.
Shadi Manzil కోటమిట్టలో citizen school one of the famous అనమాట నెల్లూరులో. వీళ్ళ స్కూల్లో స్పెషల్లీ ప్రతి ఒక్క పిల్లలకి క్రమశిక్షణ నేర్పిస్తారు, అదేవిధంగా స్కిల్స్ నేర్పిస్తారు. వాళ్ళలో ఇంగ్లీష్, ప్రతి ఒక్కరు ఇంగ్లీష్ మాట్లాడాలా. సార్ ఒక ఇదేంటంటే ప్రతి పిల్లలకి వాళ్ళు అసలు ఇప్పుడు కూడా చాలా పేరెంట్స్ కాడి నుంచి డబ్బులు రావాల్సినవి ఉన్నాయి. నేను లాస్ట్ టైం కూడా ఈ విషయం గురించి చెప్పినాను. ఆ డబ్బులు వాళ్ళకి సగం రాకపోయినా కానీ స్కూల్ నడుపుతూ పిల్లలకి కరెక్ట్గా క్రమశిక్షణగా పెంచుతూ మంచి ఈ రోజుల్లో ఎంతో మంచి స్థాయికి వెళ్ళి ఉన్నారు ఇక్కడి నుంచి చదివే పిల్లలు.
అదే మన అలీ గారు ఉండే స్పెషాలిటీ ఏంటంటే రికగ్నిషన్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏది కూడా ఆ సార్ అనుకుంటే ఆ పని చేసి చూపిస్తారు. ఆ సార్లో ఉండే ఒక ప్రత్యేకత అది. అపార్ట్ నెల్లూరులో ఎంతమంది స్కూల్స్ ఉన్నారో, ఈరోజు ఇంత నేను సైన్స్ ఫేర్ చూశాను, ఎన్నో రకాల ఫేర్ చూశాను, కానీ ఫుడ్ ఫెస్టివల్ మూడు వందల రకాల ఐటమ్స్ వాళ్ళ పేరెంట్స్ పిల్లలు కూడా అందరూ కలిసి ఈరోజు ఎంత బాగా అలంకరిస్తున్నారంటే నాకు ఇక్కడ చూస్తుంటే ఈరోజు సాయంకాలం వరకు ఉండాలనిపిస్తుంది. బట్ ఏంటంటే కొద్దిగా వేరే అర్జెంటుగా పని ఉంది వల్ల నేను మధ్యలో నుంచి వెళ్తున్నాను. సో మన డాక్టర్ గారికి, మన అలీ గారికి, సిటిజన్ స్కూల్ అలీ గారికి ఈ చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఏమంటే ఎటువంటి ఎంకరేజ్మెంట్ చేయడం పిల్లలకి, వాళ్ళ పేరెంట్స్కి, ఇది నెల్లూరులో అంతా ఒక వైబ్రేషన్ తెచ్చింది. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు కూడా పెట్టాలా, పిల్లల్లో కూడా ఫుడ్ అంటే ఏంది, ఫుడ్ ఏమేమి కలుపుతారు అమ్మ వాళ్ళు, వాటి ఆ అవేర్నెస్ కూడా తెచ్చే ప్రోగ్రామ్ సార్ ఈరోజు పెట్టారంటే రియలీ సార్కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలా. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ స్కూల్స్ వాళ్ళు కూడా సార్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలా. సో నేను చెప్పడం ఏంటంటే చదువు ఒకటే కాదు, ఎటువంటి కార్యక్రమాలు కూడా పెడుతుంటే వాళ్ళలో కూడా ఒక ఉత్సాహం పెరుగుద్ది, ఫుడ్ గురించి కూడా తెలుస్తుంది. అంటే బయట నుంచి ఫుడ్లు తినే కన్నా మన ఇంట్లో తయారు చేసుకునే ఫుడ్ తింటే హెల్తీగా ఉంటాం అని చెప్పేసి ఆ మెసేజ్ ఇవ్వడమే సార్ ఒక ప్రత్యేక ఇది. మూడు వందల రకాల ఫుడ్లు ఒకే ధర పెట్టడం అంటే అది ఆషామాషి కాదు. ఎంత పెద్ద హాలే సరిపోవటం లేదు. సార్ ఎలా సెట్ చేశారో, ఎంత టైం పట్టిందో సార్కే తెలియాలా. సార్ కూడా నా మాటలు చెప్తారు. ఈరోజు ఈ ఈ ఏరియాలో నెంబర్ వన్ స్కూల్ ఎదురా అంటే ఒకే ఒక స్కూల్, సిటిజన్ స్కూల్. అది ప్రతి ఒక్కరు గమనించి మీ యొక్క పిల్లల్ని ఆడ ఖచ్చితంగా క్రమశిక్షణ, ఒక డిసిప్లిన్ రావాలంటే ఆ సిటిజన్ స్కూల్లో చేర్పించండి. మంచి విద్యగా వాళ్ళు అభివృద్ధిలో కావాలంటే సిటిజన్ స్కూల్కి రావాల్సిందే ప్రతి ఒక్కరిని తెలియజేస్తున్నానండి. నమస్తే అండి.
ఈరోజు మెగా సిటిజన్ ఫుడ్ ఫెస్ట్కి ముఖ్య అతిథులుగా విచ్చేసిన షేక్ ఇంతియాజ్ గారికి, అలాగే మన డాక్టర్ ఉస్మాన్ గారికి, ఉస్మాన్, షోహెబ్, మన మిత్రులందరికీ కూడా ఈరోజు మన జిల్లాలోనే ఒక గొప్ప కార్యక్రమము రెండు వేల ఇరవై నాలుగుని మనం సాగదీస్తూ ఇరవై ఐదుని ఇన్వైట్ చేస్తూ మన పేరెంట్స్ అందరి సహకారంతో ఈరోజు మనం సిటిజన్ స్కూల్ ఆధ్వర్యంలో ఈ కోటమిట్ట షాదీ మహల్ నందు మూడు వందల variety veg, non veg, sweets, రకరకాల ఫుడ్స్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ తయారు చేసి మన పేరెంట్స్ దగ్గరుండి తయారు చేసి ఇక్కడ ఇన్వైట్ పెట్టారు. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథులుగా ఇంతియాజ్ వచ్చి గారు వచ్చి ఈ ఐటమ్స్ టేస్ట్ చేశారు. చాలా చాలా సంతోషము. ఇలాంటి ఫుడ్స్ ఎందువల్ల అంటే పేరెంట్స్కి ప్లస్ పిల్లలకు కూడా ఈరోజు ఫుడ్స్ ఎంతగా డ్యామేజ్ చేస్తున్నారు ఆరోగ్యానికి తెలియజేయడానికి మనం ఈ కార్యక్రమాన్ని అందరి పేరెంట్స్ సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేశాను. అదేవిధంగా ఈ మిత్రుల మన యాక్ట్ మిత్రులు, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులు అందరికీ కూడా ఈ సముఖం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. ఈరోజు మన కోటమిట్టలో ఉన్న షాదీ మంజిల్లో సిటిజన్ స్కూల్ వాళ్ళ తరపున సిటిజన్ మెగా ఫుడ్ ఫెస్ట్ జరగడం జరిగింది. ఇక్కడ కొన్ని వందల, అంటే మూడు వందల పైగా వెరైటీల ఫుడ్లు ఇక్కడ వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళ పేరెంట్స్, అంటే ఇక్కడ ఉన్న చిల్డ్రన్స్ వాళ్ళ పేరెంట్స్లో తయారు చేసి చాలా అద్భుతంగా ఉందండి. ఎంత రుచి రుచిగా ఉందంటే, అంటే ఇప్పుడున్న జనరేషన్ ఫుడ్స్ ఎలా ఉన్నాయో మనకు తెలుసు. బయట ఏందేందో కలపడం అవి ఇవి చాలా ఎక్కువ అయిపోయాయి. ఈ ఈ సమయంలో సిటిజన్ మన అలీ గారికి ఈ ఆలోచన రావడం అనేది చాలా గొప్ప అది అసలు అది. అలాంటి ఆలోచనతో ఈరోజు ఈ కోటమిట్టలో వాళ్ళ పేరెంట్స్, అంటే ఒక చిల్డ్రన్స్ వాళ్ళ పేరెంట్స్ తయారు చేసి ఒక ఇక్కడ ఫుడ్ ఫెస్ట్ని అరేంజ్ చేయడం చాలా గొప్పగా ఉంది. ప్రతి ఒక్కటి టేస్ట్ చేసాము, చాలా రుచి రుచిగా ఉన్నాయి. ఈ ఈ ఈ ఫుడ్ ఫెస్ట్ విజయవంతంగా సాగాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. ఇంకా సిటిజన్ స్కూల్లో చెప్పాల్సింది ఏం లేదు, చాలా ఫేమస్ సిటిజన్ స్కూల్ అంటే అంటే ఒక్కరు జరిపించుకోవడం కాదు, దాని తర్వాత బాధ్యత, అంటే పిల్లల బాధ్యత తీసుకుంటారు. ఇక్కడ ఉన్న స్టాఫ్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, మళ్ళీ ప్రిన్సిపల్ కావచ్చు, అంటే ఒట్టి చేర్పించడమే కాదు, వాళ్ళ బాధ్యత కూడా మా మీద ఉందని చెప్పి చాలా అది రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. దానికి చాలా అలీగారికి చాలా ధన్యవాదాలు. అలానే ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ చాలా ధన్యవాదాలండి. ఈ ప్రోగ్రాం మరింత సక్సెస్ కావాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.